శ్రీనివాస కార్తీక మహాపురాణము ఇరవై మూడవ అధ్యాయము. అగస్త్యముని పలికెను. అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమునందు జయమొందిన తర్వాత ఏమి చేసినో నాకు తెలియచెప్పుమని పలికెను. శత్రుబాధరహితమైన అయోధ్య పట్టణం నందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులలో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు ధాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమితకాంతివంతుడును సమస్త యజ్ఞకర్తను బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమునందు వేదములయందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనులకు వలె స్త్రీ ప్రియుడును సూర్యుడి వలె చూడశక్యము గాని వాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పరాయణుడును బలయుతుడును కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించిన వాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీ నశింపచేసిన కొనిన వాడే ఉండెను. ఇట్లున్న పురంజయునికి విష్ణు సేవయందు బుద్ధి జనించి హరిని ఎట్లా ఆరాధింతును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును ఇట్లని చింతించుచున్న రాజుకు ఆకాశవాణిట్లని, ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచ్చట శ్రీరంగమును దివ్యక్షేత్రమున్నది. అచ్చట శ్రీరంగనాథుడు వసించి ఉన్నాడు. కాబట్టి సంసారఛేదమును చేయువాడగు శ్రీరంగ నిలయుణ్ణి సేవించవచ్చని చెప్పి ఊరుకొండెను. ఆ మాట విన్న రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములు తీర్థములను చూచుచూ కావేరీ మధ్యనున్న శ్రీరంగము చేరెను. కార్తీక మాసమంతయు అచ్చట ఉండి కావేరీ మధ్యము నివాసముగా కలవాడైన శేషశాయి అయిన విశ్వమంగళుడైన శ్రీరంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోత్తముగా చేసెను. కృష్ణ కృష్ణ అని గానము చేయుచు గోవింద వాసుదేవ అని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పరాయణుడే స్నాన దాన జప హోమములు దేవాభిషేకములు చేయుచు శేషశాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతము సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగినదియు దృఢముగానున్న యంత్రములు గడియలు కలిగి ఉన్నది, అగడతలు కలిగినది, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండి ఉన్నది. గృహగోపురముల వెంట వీధులు కలిగినదియు అనేక వర్ణములు గల పతాకములు కలదియు వాయువు చేత చలింపచేయబడుచున్న పతాకములు కలదియు అనేక భటుల కలదియు అనేక దేశవాసులతో కూడినదై ఉండెను. అచట స్త్రీలు సుందరులను హంసల వలె ఏనుగుల వలె నడుచువారును చెవులు వరకు నుండి విశాల నేత్రములు కలవారును గొప్ప పిరుదులు కలవారును సన్నని నడుము కలవారును బలసి లావుగా ఉన్న కుచములు కలవారును మంచి వస్త్రములు కలవారును సమస్త భూషణ భూషితులుగా నుండిది. అచటి వైశ్యులు సంగీతమందు నృత్యమందు నిపుణులను సౌందర్యముతోనూ లావణ్యముతోనూ కూడి ఉన్నవారును నిత్యమానందయుక్తులు మదోన్మత్తులను సమస్త స్త్రీగుణభూషితులై చూచుటలోనూ మాట్లాడుటలోనూ బహునేర్పరులై సభలలోనూ రాజ్యమార్గములలోనూ రచ్చలలోనూ ఆటలాడుచుండిరి. అచ్చట కుల స్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్య పరాయణులై ఉండిరి. ఓ అగస్త్య మునీంద్ర, అచ్చటి మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడు ఇట్లనెను, పట్టణమును చూసి సంతోషించును. యథా రాజా తథా ప్రజాను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తనుడై ప్రజలను న్యాయమందే యుందురు కదా. పురజనులందరూ రాజు వచ్చుటను విని వేలు వేలు కూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టణమును ప్రవేశించిన తన ఇంటి ముందు ప్రవేశించినది. మొదలు ధర్మయుక్తంగా భూమిని పరిపాలించుచుండెను. తర్వాత కుమారులు మనుమలు కలవాడై అనేక భోగములను అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడి వనమునకు పోయి వానప్రస్థాశ్రమమును అవలంబించి కార్తీక వ్రతమును విడవక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దాని చేత వైకుంఠలోక వాసి అయి సుఖముగా నుండెను. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతము మహామహిమ కలగది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమపదమును పొందును. ఆవ ఆవశమే చేసినను ఉత్తమగతి పొందును. సమస్త సౌఖ్యములందు ఇచ్చినదియు కలికల్మష నాశనకారియు నైన కార్తీక వ్రతమును చెయ్యని మనుషుడు దుఃఖమును పొందును. హరిభక్తియుక్తుడే శుచితో ఈ అధ్యయనమును వినువాడు సమస్త పాతకములను నశింపచేసుకొని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందును. ఇతి శ్రీ స్కాంద పురాణే కార్తీక మాహాత్మ్యే త్రయోవింశాధ్యాయ సమాప్త.